ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో నిరుద్యోగ అభ్యర్థులకు వేళ ఏపీ సర్కార్ కేబినెట్ 16,348 పోస్టులతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఎలా చెక్ చేసుకోవాలి, అప్లికేషన్ దరఖాస్తు ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు, విద్యా అర్హత అండి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి DSC ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని నిరుద్యోగులు ఎదురు చూసిన వాళ్ళకి చాలా గుడ్ న్యూస్ వచ్చింది. మొత్తానికి మొత్తంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడే రీసెంటే ఏపీ క్యాబినెట్ ఆమోదం ముద్ర వేసింది. మొత్తానికి 16,348 47 పోస్టులతో DSC notification release చేయడం జరిగింది. మొత్తానికి జూలై 1 నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమవుతుంది. అలాగే డిసెంబర్ 10 లోపు ఈ ఉద్యోగాల భర్తీ కూడా పూర్తి కాబోతుంది. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ PDF కావచ్చు, సిలబస్ కావచ్చు, అప్లికేషన్ ప్రాసెస్ కావచ్చు, ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం 10 మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు డిఎస్సికి సంబంధించి, ఏపీ డిఎస్సికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్, సలహాలు, సందేహాలు వచ్చినా వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? Thanks for watching.